నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rangvarsha, Kondapur, Kukatpally.
Kukatpally
Rangvarsha, నాకేమి ఇస్తున్నావు చీరలు? క్వాంటిటీ బాగుండాలి, కలర్ బాగుండాలి, బడ్జెట్ రేంజ్లో ఉండాలి, అందరికి అందుబాటులో ఉండాలి.
అలాంటివే ఇస్తున్నాం ఈరోజు అయితే. ఒక ఎలా చెప్పాలంటే అన్ని ఫ్యాబ్రిక్స్ మిక్స్ చేసాం.
<laughs>
బడ్జెట్ రేంజ్ ఇప్పుడు మనం లాస్ట్ టైం ఎలా చేసామో ఒక 1500 లోపల, అలా ఇప్పుడు పండగలకి below 3000 లోపల ఉన్న చీరలు, బనారస్ సారీస్, టసర్, ఆర్గాన్సా అన్నీ మిక్స్ చేసి చూపిస్తున్నాం.
అన్నీ సో చాయిస్, ఇంకా ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు.
చాయిస్ మీది. అలా
మరి ఇంకా స్టార్ట్ చేసేద్దాం మనం. ఫస్టే పటోలా.
Patola Banaras fabric ma'am, Patola design,
Patola చిన్న బాగుంది, చిన్న బార్డర్ వచ్చింది, జరీ బార్డర్ వచ్చింది,
border zari border proper మనకి పటాన్ పటోలా స్టైల్ ప్రింట్. బ్లౌజ్ అయితే ఇలా, పళ్ళు కూడా అలాగే ఉంటుంది. బ్లౌజ్ ఇది
చిన్న బొటీతో వస్తుంది, బాగుంది. మనం పటోలా చీరలు బాగా కడుతూ ఉంటాం కదండి. ప్యూర్ ఎలాగో మనం ఇంత రేంజ్లో తీసుకోలేము, ఇలాంటిది కావాలంటే 30,000 అలా ఉంటుంది. అలాంటప్పుడు మనం చక్కగా
30,000 ఇక్కడ మ్యామ్, లక్షకు వస్తుంది. లక్షలు ఉన్నాయి కదా.
లక్షల్లో ఉంది, ఇంక అంతేలే, మొదలు చెప్పాను నేను, లక్షల సంగతి చెప్పట్లేదు. సో అలాంటప్పుడు ఇది కట్టుకున్నా కూడా ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా అలా అనిపిస్తుంది. అంటే మనం ఆ సరదా తీర్చుకోవచ్చు. కానీ క్లాత్ కూడా బాగుంటుంది, ఎక్కడ వీవింగ్లు గుచ్చుకోవడాలు ఉండవు, సాఫ్ట్ ఉంటుంది. మీకు ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. ఎంత ఉంటుందమ్మా?
2999.
2999. పండగలకి చక్కటి చీరలు, అంతేనా?
కలర్స్ అంతే మ్యామ్,
ఇది కూడా బాగుంది. పటోలా వీవింగ్కి చిన్న జరీ బార్డర్, బ్లాక్ కూడా చాలా బాగుంది. మొత్తం మనకి 4 కలర్స్.
4 కలర్స్,
తర్వాత పటోలా డిజైన్లో బ్లాక్ ఇంకొక డిజైన్, ఇది సేమ్ అదే ఫ్యాబ్రిక్.
సేమ్ ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ మాత్రం పటోలాలోనే డిఫరెంట్ డిజైన్. బ్లౌజ్ కూడా ఇలా
బాగున్నాయి ఇవి, చాలా బాగున్నాయి శారీస్. ఇది బ్లౌజ్ అండి, చాలా అందంగా ఉంది చీర. ఇందులో కలర్స్ దొరుకుతాయి,
కలర్స్ ఉన్నాయి మ్యామ్.
మంచి గ్రీన్ కలర్.
ఇవి కలర్ ఆప్షన్స్.
మొత్తం మనకి 5 కలర్స్. తర్వాత నెక్స్ట్ కలర్, ఇది కూడా బాగుంది. రెండు వైపులా జరీ బార్డరు, మిడిల్ అంతా మళ్ళీ పటోలాలో ఇంకొక డిజైన్ ఇది. ప్రతిదానికి చిన్న డాట్స్ తోటి ఉన్న బ్లౌజ్. 2999 రూపాయలు, 2999కే మీకు ఈ శారీస్ వస్తాయి, ఫ్రీ షిప్పింగ్.
999.
ప్రతి దాంట్లోనూ కలర్ చార్ట్ ఉంది కాబట్టి మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇవి కలర్స్ మ్యామ్. మొత్తం 5 to 6 colours ఉన్నాయి.
మొత్తం మనకి 6 కలర్స్. నెక్స్ట్ పటోలాలోనే మరొక డిజైన్ ఇది. ఇది డార్క్ నేవీ బ్లూ. బాగున్నాయండి, మెత్తటి క్లాత్, ఎక్కడ గుచ్చుకోదు, ప్రయాణాలు బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, హాయిగా ఉంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంది,
బ్లౌజ్
చాలా అందంగా ఉంది, ప్యూర్ ఉన్నట్టుగానే ఉంది. లోపల వైపు కూడా మనకి ఇంకెక్కడ అసలు మొత్తం ప్రింట్ తప్ప ఏం ఉండదు. మంచి వైట్ మెటీరియల్ బాగుంది.
ఫ్యాబ్రిక్ మెయిన్ మ్యామ్. ఫ్యాబ్రిక్లో ఇలా డిజైన్ పెట్టినప్పుడు ఎవరికైనా బాగుంటుంది.
బాగుంది.
హై నెక్ బ్లౌజెస్తో కూడా మీరు మంచిగా పేరప్ చేసుకుంటే లుక్ మంచి.
కొంచెం హై నెక్ వేసుకుంటే జర్నీస్కి వాటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి చాలా బాగుంటాయండి ఇవి. మొత్తం అన్ని డిజైన్స్ బాగున్నాయి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వెళ్ళిపోదాం.
ఇవి ఏంటంటే మ్యామ్ మనకి ముంగా టసర్, సెమీ ముంగా టసర్కి కాంట్రాస్ట్ కలర్ పళ్ళు.
ముంగా టసర్
ఇవైతే మనం రెగ్యులర్ ఆఫీస్ వేర్కి వాటికి బాగుంటాయి.
బాగుంటాయి. మొత్తం చెక్స్ ఇష్టపడే వారికి నచ్చే శారీ.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా వస్తుంది మనకి, కలర్ హైలైట్ చేస్తూ బ్లౌజ్ వస్తుంది.
రెండా ఒక కలర్.
ఇది కూడా మెత్తటి క్లాత్ అండి, ఎక్కడా కూడా మనకి గుచ్చుకునేలాగా ఏమీ లేదు, సాఫ్ట్ క్లాత్, బాగుంది. 2 కలర్స్ వస్తాయి.
1999 ప్రైస్.
ఓకే, 1999. నెక్స్ట్ ముంగా టసర్లోనే మరొక డిజైన్, డిజిటల్ ప్రింట్ స్టైల్ వచ్చింది. మళ్ళీ పళ్ళు, మన బ్లౌజ్ కూడా ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది,
బ్లౌజ్లో కూడా ఫుల్ సీక్వెన్స్.
సీక్వెన్స్ ఉంది.
ఇవి కలర్స్.
ఇందులో మొత్తం 3 కలర్స్ వచ్చాయి. మీకు ఏదైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. Budget range. Next munga టస్సర్లోనే మరొక శారీ, ఇది కూడా బాగుంది. పళ్ళులో సీక్వెన్స్ వచ్చింది, బ్లౌజ్లో సీక్వెన్స్ వచ్చింది. శారీ అంతా మనకి నార్మల్గా ప్లెయిన్ వస్తుంది. ఇవి డైలీ యూస్కి బాగుంటాయి. స్పన్ క్లాత్ లాగా చాలా చక్కగా మెత్తగా ఉంటుంది, డైలీ యూస్కి బాగుంటాయి.
ఇది కలర్స్, రెండు కలర్స్.
కొంచెం కాటన్ శారీస్ ఉంటాయి చూడు, డిజైనర్ శారీస్ అలా ఉన్నాయి.
అదే మేము కాటన్లోనే కొంచెం డిఫరెంట్గా మనకి కావాలి అంటే ముంగాట మనకి అదే ఆఫీస్ వేర్ అనుకోండి. ఇంకా
అంటే క్లాత్ కూడా కంఫర్ట్ ఉండాలి అని అనుకుంటే ఇది బ్లౌజు, పళ్ళు అటు వచ్చింది, పళ్ళు ఇలా వచ్చింది.
ఇది బ్లౌజ్ పళ్ళు ఇటువైపు వచ్చింది.
ఇందులో కలర్స్
కలర్స్ లేవు, సింగిల్.
సింగిల్ ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. నెక్స్ట్
అందులోనే ఇంకొక డిజైన్. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది.
3D design స్టైల్గా అలా వచ్చాయి. ఇది బ్లౌజ్ ఒకటే, ఇది కూడా.
ఇది కూడా సింగిలే మ్యామ్.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ ఆర్గంజా లైట్గా చక్కగా వీవింగ్ తోటి అక్కడక్కడ బుట్టితోటి సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఆర్గాన్సా.
ఇది కూడా బాగుంటుంది ఆర్గంజా, ఎవరైనా కట్టుకోవచ్చు.
ఇది బ్లౌజ్ ఫుల్ వీవింగ్తో బ్లౌజ్.
ఈ బ్లౌజ్ బాగుంది శారీ. ఎంత ఉంటుంది?
1499
చాలా తక్కువ, 1499లో ఇది మీకు వస్తుందండి.
సింగిల్.
సింగిల్, ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
ఎంత బాగుందో శారీ కదా, మెత్తటి క్లాత్ వీవింగ్ తోటి చాలా అందంగా ఉందండి ఈ శారీ కూడా. బాగుంటాయి ఇవి కూడా, మీకు కంఫర్ట్గా ఉంటాయి, ఏం ఇబ్బంది ఏమి ఉండదు. కట్టగలము అని అనుకుంటే ఇంకా పిల్లలు అయితే చక్కగా కట్టచ్చు, పెద్ద పలుచుగా ఏమి ఉండదు. ఈ వీవింగ్ ఉండడం వలన పలుచుగా ఉండదు, లోపలంతా కూడా చాలా చక్కగా సాఫ్ట్, మంచి ధరలో మంచి చీర. ఇది కూడా బాగుంది, ఎంత బాగుందో శారీ. 1499, 1499 రూపాయలు, మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. పిల్లలు కట్టుకోవచ్చు, బాగుంటుంది, మనం కట్టుకోవచ్చు. ఎలా అంటే pure saris, rich look saris ఉంటాయి చూసారా, అలా ఉంటుంది.
ఇవి కలర్స్,
మొత్తం మనకి 6 కలర్స్.
6 కలర్స్.
నెక్స్ట్ మళ్ళీ మనకి ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది,
ఇదేంటంటే మ్యామ్ సాటిన్ ఆర్గన్సా మ్యామ్, అదొకటి బ్లెండెడ్ ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంటుంది,
సాటిన్ ఆర్గన్జా తెలుస్తుంది. మనకి మామూలు నార్మల్ ఆర్గన్జా లాగా ఫ్యాన్సీ వస్తే గుచ్చుకోవడం అలా ఉండదు, చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఫ్లో మంచిగా ఉంటుంది.
రెండు వైపులా ఎంబ్రాయిడరీ వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్, అచ్చా హ్యాండ్కి బ్లౌజ్ బాగుంది ఇది.
బ్లౌజ్ అయితే రన్నింగ్లో ఇలా బార్డర్కి వస్తుంది. 1950 price ma'am.
1950, 2 colours, రెండు బాగున్నాయి.
2 colour option.
నెక్స్ట్ మరొకటి సేమ్ అదే ఫ్యాబ్రిక్లో,
Same అదే ఫ్యాబ్రిక్ వీవింగ్తో, అది మనకి ఎంబ్రాయిడరీతో వచ్చింది, ఇదైతే జరీ వీవింగ్.
అది అది ఒక టైప్లా ఉంది. ఇది మళ్ళీ ఇది కూడా మీకు ఏంటంటే కొంచెం హెవీగా పార్టీ వేర్లా కనబడుతుంది. పళ్ళు
బ్లౌజ్లో ఇలా లేదు మ్యామ్, హ్యాండ్స్కి బుట్టి వస్తుంది.
బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది కదా, ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఎంతవరకు ఉండొచ్చు?
సేమ్ అదే ప్రైస్.
సేమ్ కలర్స్ ఉన్నాయా?
సింగిలా
సింగిల్. సేమ్ అదే ఫ్యాబ్రిక్లో ఇంకొంచెం గోల్డ్ జరీతోటి అందంగా కావాలనుకుంటే ఇంకా నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
మెయిన్ ఫ్యాబ్రిక్ మ్యామ్, ఫ్యాబ్రిక్ బాగుంటుంది, మొత్తం weaving.
ఫ్యాబ్రిక్ బాగుంది. ఎలా ఉన్నాయంటే మనం షిఫాన్ క్రేప్ శారీస్ ఉంటాయి సో ప్యూర్ అలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది అంతే single.
Same price Single.
Next fabric వెళ్తున్నాం మనం.
షిఫాన్,
షిఫాన్లో చిన్న జరీ బార్డర్ తోటి చాలా బాగా వచ్చింది. చూడటానికి మైసూర్ క్రేప్లా ఉంటుంది కానీ ఫ్యాబ్రిక్ వచ్చి షిఫాన్, ప్లెయిన్ బ్లౌజ్. ఇందులో కలర్స్ ఇచ్చుకోమా. ఎంతవరకు ఉంది ఇది?
ఇది కూడా అంతే మ్యామ్, 1999.
బాగుంది చక్కగా, ఎంత బాగుందో షిఫాన్ శారీ, జరీ చక్కగా ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి చాలా బాగుంది. 3 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ శారీ టసర్,
టసర్, టసర్లో సాఫ్ట్ టసర్ మ్యామ్. ఇవి వీవింగ్ వస్తుంది, మళ్ళీ ప్రింట్ వస్తుంది, చిన్న బార్డర్ వచ్చి.
ప్లస్ మనకి మంగళగిరి బార్డర్లో వచ్చి చీరంతా ఫ్లోరల్ ప్రింట్, ఫ్యాన్సీ టస్సర్ వస్తుంది.
ఇది బ్లౌజ్
ఇది వీవింగ్ కూడా ఉంటుంది.
1999.
బాగున్నాయి. పండక్కని తీసుకుని మీరు డైలీ వేర్గా కూడా వాడుకోవచ్చు అండి. 1999కి మీకు ఈ శారీస్ వస్తాయి, 4 శారీస్. నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లో మరొక డిజైన్, ఇది కూడా, ఇది బాగుంది. కొంచెం లైట్ షైనింగ్ ఉంది కదా.
బ్లౌజ్ ఇది.
బ్లౌజ్
ఇది colour,
2 colours.
2 colours,
Next same శారీలో సేమ్ ఫ్యాబ్రిక్లో మరొక డిజైన్ పిచ్వాయి.
Pichwai design,
ఇది కూడా బాగుంది.
blouse contrast.
Blouse కూడా కాంట్రాస్ట్ వచ్చి చాలా బాగుంది. కలర్ ఒకటి స్నఫ్ కలర్ వచ్చింది, ఒకటి బ్లాక్ కలర్ వచ్చింది. 2 కలర్స్.
ఇది 2 కలర్స్.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
ఇది ఫ్యాబ్రిక్ వచ్చి మనకి జూట్ టసర్ మ్యామ్.
జూట్ టసర్.
చాలా సటిల్, మొత్తం పైన సెల్ఫ్ వీవింగ్, ఓన్లీ బార్డర్ మాత్రం సిల్వర్ వీవింగ్,
బార్డర్ వరకు సింపుల్గా ఎంబ్రాయిడరీ ఇచ్చారు. పళ్ళులో సీక్వెన్స్.
సీక్వెన్స్ వర్క్, బ్లౌజ్ మళ్ళీ రన్నింగ్.
కూల్ శారీ, మెత్తగా ఉందండి ఫ్యాబ్రిక్. మన బ్లౌజ్ పీసులు 2x2 వస్తాయి చూడండి, అలాగా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్.
1999 అదే ప్రైస్. కలర్స్
1999. మూడు రంగులు బాగున్నాయి. నెక్స్ట్ ఇది మనకి టస్సర్ వస్తుంది అనుకుంటా కదా, ఫ్యాన్సీ టస్సర్ వచ్చి మంచి బార్డర్, మళ్ళీ చక్కగా ఎంబ్రాయిడరీ ఇచ్చారు రెండు వైపులా.
టసర్లోనే ఎంబ్రాయిడరీ.
చీరంతా కూడా చిన్న డిజైన్ వచ్చింది.
ఇది running blouse,
Plain blouse, running blouse. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి. రెండు కలర్స్ కూడా మంచి ఇంగ్లీష్ కలర్స్.
2 కలర్స్. ఇవి 2200 మ్యామ్.
2200. నెక్స్ట్ ఫ్యాన్సీ టస్సర్లోనే మనకి పెయింట్
ఇది ఏంటంటే మ్యామ్ పేపర్ టసర్ అంటాం, ఎందుకంటే టసర్ అంత ఫైన్ క్లాత్.
ఫైన్ క్వాలిటీ ఇంకా కదా, కొంచెం ప్యూర్ ఉన్నట్టుగా ఉంది, బాగుంది.
అంతే.
మిడిల్లో ఎంబ్రాయిడరీ ఇచ్చారు, బార్డర్ అంతా పెయింటింగ్ వచ్చింది.
పెయింటింగ్ ప్యాట్, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది, సింగిలేనా. 1999.
ఇది కూడా సింగిల్. నెక్స్ట్ శారీ
ఇది tussar organza, tussar and organza blend ఉంటుంది,
రెండు మిక్స్ అయ్యాయి కదా. దీనికి ఏంటంటే మళ్ళీ షైన్ ఉంది, సిల్వర్లో రెండు వైపులా కూడా చక్కగా థ్రెడ్ బార్డర్ ఇచ్చారు.
షైన్ ఉంటుంది మళ్ళీ.
అంటే పార్టీ వేర్ శారీ లాగా వచ్చింది.
ఇది బ్లౌజ్.
దేశీ టస్సర్ స్టైల్లో బ్లౌజ్.
కలర్ ఉందా స్వప్న? సింగిలా?
ఇది సింగిల్.
2450.
2250లో మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. నెక్స్ట్ ఫ్యాన్సీ టస్సర్లో మనకి రెండు వైపులా కూడా పైతనీ స్టైల్ ఇచ్చారు. మిడిల్ అంతా weaving వస్తుంది, పళ్ళు weaving,
మొత్తం weaving, silver weaving, blouse contrast,
blouse కూడా contrast. Cool sari,
single.
single,
1750, 1750.
1750. Next same ఫ్యాబ్రిక్లో ఏంటంటే టిష్యూ బార్డర్ కింద ఇచ్చి దీని అంతా కూడా మళ్ళీ డిజైన్ ఇచ్చారు కదా, చాలా బాగుంది.
Border వచ్చి, అవును మ్యామ్.
ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది,
బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది.
Blouse running. ఈ టిష్యూ ఒకప్పుడు అసలు ఆ బార్డర్లు వేరే వేరే డిజైన్స్ తోటి ఎన్ని చీరలు అసలు కదా.
1250 ప్రైస్.
1250లో బ్రహ్మాండమైన చీర. నెక్స్ట్ ఫ్యాన్సీ టస్సర్లో మనకి విదర్భ స్టైల్ కింద బార్డరు, ఇదంతా కూడా కాంత వర్క్ చేశారు, హ్యాండ్ వర్క్ చేశారు కదా, జరీ బార్డరు చాలా బాగుందండి చీర.
Kantha work.
మిడిల్ అంతా ప్రింట్.
మళ్ళీ పళ్ళు కూడా అలాగే కొంచెం కాంతా వర్క్తో వస్తుంది. Blouse contrast.
Fly.
ఎంతవరకు ఉండొచ్చు?
1750.
బాగున్నాయి అన్ని, బెస్ట్ ప్రైస్ మీకు 2000 రూపాయల లోపులోనే. నెక్స్ట్ ఫ్యాన్సీ టస్సర్లో టెంపుల్ కోవై బార్డర్ ఏదో అంటారు కదా,
Korvai border, temple border, korvai korvai korvai.
కోర్వయ్యనా? కోర్వై, కోవెల బార్డర్,
<laughs>
వీవింగ్ బార్డర్ వచ్చి మిడిల్లో ప్రింట్ వచ్చింది.
మళ్ళీ పళ్ళు వీవింగ్ వస్తుంది, బ్లౌజ్ ఏమో రన్నింగ్ ఉంటుంది.
బ్లౌజ్
ఇవన్నీ ఎప్పుడు 1750 మ్యామ్, ఎప్పుడు ఆల్వేస్ మనకు ఉండేది శారీస్ ఇవి.
1750. అవును, ఎప్పుడు దొరికేవి, ఓన్ ప్రోడక్ట్ కాబట్టి వాళ్ళు తయారు చేయిస్తారు, డిజిటల్ ప్రింట్ చేయిస్తూ ఉంటారు, మీకు దొరుకుతూ ఉంటాయి కొత్త కొత్తవి. ఇది మిడిల్లో పటోలా,
పటోలా డిజైన్.
ఇది కూడా బాగుంది.
అండ్ ఇవి మార్కెట్లో మీరు ఎక్కువ చూడరు కూడా ఈ చీరలు.
అవును, ఇవి డైలీ యూస్కి బాగుంటాయి, గిఫ్టింగ్ పర్పస్గా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇవి కలర్ ఆప్షన్ సేమ్ అదే ప్రైస్
సేమ్. నెక్స్ట్ సేమ్ క్లాత్లోనే Paithani border, Tissue Paithani border, కొంచెం రిచ్ లుక్లో పార్టీ వేర్గా ఉంది.
style.
బ్లౌజ్
ఏంటంటే బాందిని ప్రింట్ వస్తుంది కాబట్టి బ్లౌజ్ కూడా అదే బాందిని ప్రింట్, బాందిని ఉంది, బాందిని.
అచ్చా, ప్రింట్ బాందిని ఉందా? నేను బుటీ ఏమో అనుకున్నా. ప్రింట్ బాందిని ఉంది, బార్డర్ ఏమో పైతని బార్డర్.
ఇవి 1200 ప్రైస్.
నేను ఇంత హడావుడిగా చెప్తే అది 1200 చెప్తాము. బాగుందండి నిజంగా. 1200 అంతే, 1200లోనే ఎంత బాగున్నాయో శారీస్ ఇవి, చాలా బాగున్నాయి.
1200 ఇంకా 1200 ఏం లేదు.
ఫ్రీ షిప్పింగ్ ఉంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, ఫ్యాన్సీ టస్సరే అనుకుంటా కదా, కాకపోతే బార్డర్ డిఫరెంట్గా వచ్చి మిడిల్లో అంతా డిజిటల్ ప్రింట్ ఎలా ఉందంటే మనకి ఏదో కుట్టుతారు కదా పువ్వులు, అలా ఉంది.
అవును మ్యామ్, ఫ్యాన్సీ టసర్. పళ్ళు కూడా కొంచెం జూట్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ print.
ఆహా, బ్లౌజ్ ఇలా వస్తుంది, బాగుంది ఈ శారీ.
1500 ma'am.
1500లో మంచి శారీస్. నెక్స్ట్ ఫ్యాబ్రిక్కి వెళ్తున్నాం మనం. ఇది సాటిన్ అనుకుంటా కదా, మష్రూమ్.
మష్రూమ్లో డిజిటల్ ప్రింట్.
ఓ చాలా బాగుంది, రిచ్ లుక్లో ఉంది శారీ కదా, ఏదో మనకి 20,000 శారీ లాగా. బార్డర్ డిఫరెంట్గా ఇచ్చారు, కలర్ కాంబినేషన్ బాగుంది. బ్లౌజ్ కూడా బాగా వచ్చింది, చాలా బాగుంది శారీ.
2999 సింగిల్స్, ఇవన్నీ సింగిల్స్ ma'am.
సింగిలా ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
2999 ప్రైస్.
2999లో మంచి శారీ అండి, బాగుంది. రెండు వైపులా జరీ బార్డరు, పళ్ళు zari, digital print, cloth super ఉంది.
ఓ సూపర్గా ఉన్నాయి శారీస్. నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
ఇది ఒక పెయింట్ లాగా ఉంటుంది కింద బార్డర్ చూసారంటే.
పెయింట్ లాగా వచ్చింది, చాలా అందంగా కూడా ఉంది చీర.
ఇదేంటి ma'am, shaded fabrics ma'am, plain shaded fabrics, weaving pallu, weaving border వస్తుంది, దాని మీద డిజిటల్ ప్రింట్ వేయడం, అదే కాన్సెప్ట్.
డిజిటల్ ప్రింట్ ప్లస్ క్లాత్ కూడా బాగుంది, మంచిగా ఉంది క్లాత్. నెక్స్ట్ మళ్ళీ ఫ్యాబ్రిక్ మారుతోంది, మిడిల్లో ఏదో ఫ్యాబ్రిక్ చేంజ్ సేమ్ కాకపోతే బార్డర్ వలన అలా ఉన్నట్టుంది.
ఇది వచ్చి మనకి సేమ్ అదే మ్యామ్, బార్డర్ వల్ల మీకు హెవీగా అనిపిస్తుంది.
ఇది కూడా బాగుందండి, బెనారసీ బార్డర్ స్టైల్ వచ్చింది, చాలా అందంగా ఉంది శారీ. ఫస్ట్ ఇప్పుడు చూసాం కదా, అలాంటి మోడల్లో కొంచెం మనకి బార్డర్ చేంజ్ అవుతుంది. ఇవి భలే ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి శారీస్. ఎంతన్నా ఇవి?
2999
2999. చాలా బాగున్నాయండి. 2999కి మంచి శారీ. ఇది కూడా బాగుంది, ఫ్యాన్సీ టస్సరు.
టసర్లో ఇది మీకు ఫ్యాబ్రిక్ ఇక్కడ మొత్తం జూట్ వస్తుంది, బార్డర్ ఏమో మనకి పటోలా ప్యాటర్న్ బార్డర్, మళ్ళీ బాడీ మొత్తం ఎంబ్రాయిడరీ, బ్లౌజ్ కాంట్రాస్ట్.
బ్లౌజ్ అంటే చూడు, ఆ దేశీ టస్సర్ లాగా అసలు ఎక్కడా కూడా ప్యూర్ టస్సర్ లాగా ఎంత బాగా ఇచ్చారో చూడండి. అసలు క్లాత్ కూడా ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది.
2999 ma'am ఇది కూడా.
2999 సింగిల్, మీకు కావాల్సినవి దొరుకుతాయి. నెక్స్ట్ పటోలా డిజైన్, చిన్న బార్డర్, ఇది కూడా బాగుంది.
అందులోనే ఇంకొక కలర్ కాంబినేషన్,
బ్లౌజ్ హైలైట్, మనకి దేశీ టస్సర్ స్టైల్లో వచ్చింది బ్లౌజ్
బాడీ మొత్తం మనకి ప్రింట్ వస్తుంది,
ప్రింట్. చిన్న మంగళగిరి బార్డర్, చిన్న బార్డర్. ఇక్కడికి వచ్చేటప్పటికి దేశీ టస్సర్లా ఇచ్చి ఇది బ్లౌజ్ ఇచ్చారు. నెక్స్ట్ ఇది కూడా ఫ్యాన్సీ టస్సర్, ఇది కూడా బాగుంది. మళ్ళీ మీకు పళ్ళు దేశీ టస్సర్ స్టైల్లో బాగా ఇచ్చారు, దానంతా కూడా మళ్ళీ not work వచ్చింది. మళ్ళీ బ్లౌజ్
కాంట్రాస్ట్
చాలా అందంగా ఉంది ఈ చీర కూడా. ఇందులో కలర్స్ ఉన్నట్టున్నాయి.
కలర్స్ ఉన్నాయి,
ఇది 2999 ఇలా వస్తుందండి. ఇవి బాగున్నాయి చీరలు, అసలు ప్యూర్ టసర్కి ఏమాత్రం తీసుకోవాలా ఉన్నాయి. అంటే ఫైన్ క్వాలిటీ.
Fine quality ma'am.
ఇందులో తక్కువలో 1200లో వస్తాయి మనకి ఫ్యాన్సీ టస్సర్లో 1500లో, అది కాదు, అది ఫైన్ క్వాలిటీ. నెక్స్ట్ ఫ్యాబ్రిక్
ఇది కూడా టసర్.
ఇది బాగుంది,
ఇది అవును మ్యామ్, టసర్
టస్సర్ కానీ చందేరి ఉన్నట్టుగా ఉంది.
బాడీ వీవింగ్, మళ్ళీ బార్డర్లో మనకి ప్రింట్.
ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది మంచిగా.
అవును, ఇది బ్లౌజ్ కూడా మళ్ళీ ఫ్లోరల్.
ఓ బ్లౌజ్ కూడా బాగా వచ్చింది.
ఇది 2750.
2750లో మీకు ఈ శారీస్ వస్తాయి.
ఇవి కలర్స్, 4 కలర్స్.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి చక్కగా శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే అన్నీ కూడా తక్కువ 1000 నుంచి 3000 మ్యాక్సిమం 35 లోపే. అంటే అది పండగలకు తీసుకున్నా కానీ తర్వాత డైలీ వేర్గా వాడుకోవాలన్నా కూడా మీకు బాగా పనిచేస్తాయి. సో నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. అసలు డిజైనర్ శారీ లాగా
టస్సర్లోనే డిజైనర్ సారీ ఏమి అంతే. ఇంకా
కలర్స్ దొరుకుతాయి,
కలర్స్ ఉన్నాయి మ్యామ్ ఇందులో. అయితే పర్ఫెక్ట్ పార్టీస్కి బాగుంటుంది అలాంటి చీరలు.
ప్లెయిన్ బ్లౌజ్.
1999 ప్రైస్ రేంజ్లోనే ఇవి కూడా ఉన్నాయి.
పెద్ద ఫ్లవర్స్ ఇష్టపడే వారికి బాగుంటుందండి, లేదంటే పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ అలా కూడా ప్లాన్ చేయొచ్చు, పెద్ద ఫ్లవర్స్ కాబట్టి.
సింగిల్గా వేసుకున్నప్పుడు ఇవి లుక్ బాగుంటాయి మ్యామ్. సింగిల్ ప్లీట్ వేసుకుని, సింగిల్ ప్లీట్ వేసుకుంటారు కదా, వాళ్ళకి బాగుంటుంది.
అలా కూడా కట్టుకోవచ్చు, ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు కదా, బాగుంటుంది. నెక్స్ట్ మట్కా.
మట్కాలో మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది. ఈ చీరలు అయితే రెగ్యులర్ మా దగ్గర ఎప్పుడూ ఉంటాయి. పండగలకి 100% ఇవి చాలామంది అడుగుతారు. అందులో ఇలా కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి.
అచ్చా, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
సింగిల్ 1999 ప్రైస్.
1999లో వస్తుందండి. మీకు ఎన్ని కావాలో దొరికితే అందులో కలర్స్. ఇది ఒక కలర్, ప్రతి దానికి కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
మర్చిపోయాను, కాంట్రాస్ట్ వస్తుంది. నెక్స్ట్ మంచి లైట్ కలర్, దానికి కాంట్రాస్ట్ నెమలకంఠ బ్లూ.
మీరు ఇందులో ఒకటి రెడ్ కలర్ శారీ తీసుకున్నారు, మీకు గుర్తుంటుంది.
రెడ్ కలర్ ఎక్కడ చూసానా ఈ డిజైన్ అనుకుంటున్నా, రెడ్ కలర్ అండి నా దగ్గర, కానీ బాగుంది, మంచిగా ఉన్నాయి శారీస్. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ టస్సర్లో మనకి స్కాలప్ తోటి వచ్చింది.
టసర్, ఇది కూడా టసర్. స్కాలప్ బార్డర్ కట్ వర్క్ స్టైల్లో వస్తుంది. బార్డర్ మాత్రం కట్ వర్క్, రన్నింగ్ ప్యాటర్న్ ఉంటుంది. బ్లౌజ్ మళ్ళీ రన్నింగ్.
బాగుంది ఇది కూడా.
ఇవన్నీ 1999 ప్రైస్ మ్యామ్.
ఎంతవరకు ఉండ? అచ్చా, అన్ని బడ్జెట్ రేంజ్, మొత్తం తక్కువ ధరలో 2000 రూపాయల లోపల మనం 10 డిజైన్ల పైనే చూపించాం. 2 నుంచి 3 వరకు 10 పైనే చూపించాం. ఇది కూడా బాగుంది. టస్సర్లో మొత్తం మనకి చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ తోటి చిన్న బార్డర్ తోటి సింపుల్ అండ్ క్లాస్గా ఉందండి శారీ.
ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
అవును, ఇది బాగుంది.
2500.
2500కి మీకు ఈ శారీ వస్తుంది. ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. ఇది కూడా బాగుంది. టస్సర్లో కొంచెం డిజైనర్గా కావాలంటే ఇలాంటిది కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
స్కాలప్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ ఇలా మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది. మళ్ళీ బ్లౌజ్లో కూడా సేమ్ అదే స్కాలప్ బార్డర్ వచ్చింది.
ఓ అచ్చా, కొంచెం పార్టీ వేర్గా, బడ్జెట్లో పార్టీ వేర్. ఎంతవరకు ఉండొచ్చు?
2999.
అంతే. నెక్స్ట్ ఇది ఒకటి, ఇది కూడా మొత్తం ఎంబ్రాయిడరీ స్టైల్లో వచ్చింది.
బాగుంది.
బ్లౌజ్ ఇది రన్నింగ్.
బ్లౌజ్ కూడా వచ్చింది, హ్యాండ్స్ బార్డర్ ఉంది.
2499.
నెక్స్ట్ ఇది కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చి స్కాలప్ వచ్చింది.
ఇది మనకి కట్ వర్క్ స్టైల్ బార్డర్ వస్తుంది మ్యామ్ ఇలా.
ఎంబ్రాయిడరీ వచ్చి మంచి బడ్జెట్లో.
ఇవి 1999.
ఎంతవరకు? 1999లోనే ఎంత రిచ్ లుక్ ఉందో చూడండి. నెక్స్ట్ ఇది కూడా ఫ్యాన్సీ టస్సర్, కానీ మనకి ప్యూర్ ఉన్నట్టుగా ఉంది.
ఫ్యాన్సీ టసర్లోనే.
మొన్న నేను ప్యూర్ చీర కట్టినప్పుడు ఇలాంటి వీవింగ్, అదే ఏమంటారు ఎంబ్రాయిడరీయే దగ్గర దగ్గరగా భలే అందంగా ఉందండి. దీనికి plain blouse
ఇది blouse 2350 ma'am.
ఎంత బాగుందో. 2350లో చాలా బాగుంది శారీ. ఇది cut work, cut work ఇది కూడా చాలా బాగుంది.
Cut work
మొత్తం శారీ అంతా మీకు ప్యూర్కి ఇచ్చినట్టుగానే కలంకారీ ఇచ్చి కట్ వర్క్ ఇచ్చారు. ప్లెయిన్ బ్లౌజ్
బ్లౌజ్ కూడా ఫుల్ ఎంబ్రాయిడరీ మ్యామ్.
చిన్న వర్క్ వచ్చింది. ఎంత ఉండొచ్చు?
2999.
బాగుంది. 2999కి మంచి శారీ అండి.
ఫోన్ ఒకసారి ఫోన్ ఇవ్వా.
నెక్స్ట్ ఫ్యాన్సీ టస్సర్లోనే పార్సీ వర్క్, ఇది కూడా బాగుంది. బార్డర్ దగ్గర అంతా కూడా మొత్తం మనకి కట్ వర్క్ వచ్చింది.
కట్ వర్క్ వచ్చింది, పార్సీ ఎంబ్రాయిడరీ వచ్చింది, పళ్ళు కూడా అలాగే మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ మనకి ఇలా ఎంబ్రాయిడరీ ఉంటుంది, ఫుల్ ఎంబ్రాయిడరీ వస్తుంది బ్లౌజ్కి.
సింపుల్గా బ్లౌజ్, ఎందుకంటే చీర హెవీ ఉంది కదా, సింపుల్ బ్లౌజ్.
2999 ఇది కూడా ప్రైస్. అదే ఫ్యాన్సీ టసర్లోనే ఇది కూడా ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ మ్యామ్.
సింపుల్గా.
సింపుల్, కొంచెం క్లాస్గా ఉంటే ఇలాంటి చీరలు మీరు తీసుకో
అవును, ఇది కూడా బాగుంది. ఇందులో కలర్స్ దొరకవు, సింగిలే కానీ మనకి ఏంటంటే ఎన్ని కావాలో దొరుకుతాయి.
దొరకవు మ్యామ్. ఇవన్నీ సింగిల్స్ దొరుకుతాయి. ఇది నెక్స్ట్ మ్యామ్, ఇది కూడా, ఇది జస్ట్ ఫ్యాబ్రిక్ ఒకటి అని చూపిస్తున్నాం, కానీ ఇవి చాలా ఉంటాయి.
నెక్స్ట్
స్పన్ సిల్క్ అంటాం.
స్పన్ సిల్క్,
స్పన్ సిల్క్కి వీవింగ్ బార్డర్తో వస్తుంది. ప్రింటెడ్ శారీస్ ఇవి. ఇది బ్లౌజ్ 999.
ఇది కూడా బాగుంది. ఎంత ఉండొచ్చు? 999, 999 రూపాయలు. మీరు డైలీ వేర్కి బాగుంటుంది. మళ్ళీ మీరు చక్కగా ఏంటంటే గిఫ్టింగ్ పర్పస్గా కూడా అవి తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది కదా, చల్లగా బనానా సిల్క్ చీర ముట్టుకోగానే ఉంటుంది చల్లగా కదా, ఫ్రిడ్జ్లోంచి తీసినట్టుగా.
ఇవి బనానా సిల్క్లో ప్రింటెడ్ బనానా సిల్క్.
ప్రింటెడ్ వచ్చింది, ఉండదు.
వీటికి బ్లౌజెస్ ఉండవు, ప్రింటెడ్ బ్లౌజ్, ప్రింటెడ్ శారీస్. 1499.
1499 బాగుంటుందండి. బనానా సిల్క్ కావాలనుకుంటే మంచి రేట్లో అయితే మనకి ఇక్కడ దొరుకుతాయి. ఎక్కువ డబ్బులు పోసి కొనకండి, మంచి రేట్లో మనకి హ్యాండ్లూమ్ మంచివి దొరుకుతాయి. సో రంగవర్షాలో మీకు నచ్చిన డిజైన్ తీసుకోవచ్చు.
ఇవన్నీ సింగిల్సే మ్యామ్. ఇవన్నీ కొంచెం డిఫరెంట్గా మనం పండగ రోజు కట్టుకోవాలంటే ఇలాంటివి మీరు ప్లాన్ చేయొచ్చు.
అవును, మెత్తగా ఉంటుంది ఒంటికి క్లాత్ కూడా, వంట చేస్తున్నా చల్లగా ఉన్నట్టుంటుంది.
ఎందుకంటే హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్, హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ దాని మీద కొంచెం ట్రెండీగా ప్రింట్.
అంతే. ఈ వీడియో కూడా చేసాం మనం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నేను కూడా ఇవాళ అసలు టైలర్ ఇవ్వాల, లేకపోతే ఈ చీర కట్టేదాన్ని. మంచి రాయల్ బ్లూకి ఎల్లో నెక్స్ట్ కడతాను, బ్లౌజ్ పట్టుకొస్తే కట్టేస్తా.
ఆ చీర అయితే మీరు తీసుకున్నారు, మేము ఇప్పుడు 5 శారీస్ వీవింగ్ చేసి ఒకరికి ఇచ్చాము. ఒకటేలాగా కావాలంటే పెళ్ళికి కట్టడానికి సేమ్ అదే చీర మీరు చెక్స్.
ఓ కానీ చాలా బాగుందండి. ఇందులోనే కాకపోతే అది భలే ఉంది చీర.
ఇవన్నీ బనానా సిల్క్, అసలు బనానా సిల్క్స్ ఇవన్నీ కూడా చల్లగా మంచిగా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది హ్యాండ్లూమ్ వస్తుంది. బనానా సిల్క్ అంటే మనకు అరటి చెట్టు దూట నుంచి మనం కార్తీక దీపాలు అవన్నీ పెడుతూ ఉంటాం కదా, దాని నుంచి దారం లాగుతారు, లాగి దాని నుంచి తయారు చేసిన శారీస్ ఇవి. ఇది ఎప్పుడూ డీప్ ఫ్రిడ్జ్లో తీసిన చీరలానే ఉంటుంది. ఇదొకటి, ఇది కూడా బాగుంది. ఫస్ట్ నేను తీసుకున్నప్పుడు ఇది వీవింగ్ లేదులే, ప్లెయిన్ వచ్చింది నాది.
ఇదేంటంటే సింగిల్ బార్డర్. ప్లెయిన్ ఉంది.
ఇది చక్కగా కోవై బోర్డరా, కోర్వై బోర్డర్, తర్వాత గ్యాప్ బార్డర్ వచ్చింది.
కోర్వై బార్డర్. ఇప్పుడు ఏంటంటే మ్యామ్, కంచి కాటన్స్లో కూడా కోర్వై ట్రై చేస్తున్నాం. నెక్స్ట్ అదైతే ఫ్రెష్గా స్టాక్ ఇప్పుడే రెడీ అవుతుంది. నెక్స్ట్ తప్పకుండా మనం వీడియోలు పెట్టాలి.
<laughs>
ఎందుకంటే కంచి కాటన్స్ లాస్ట్ టైం మనం పెట్టాం కదా, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ అందరూ ఇప్పుడు ఏంటంటే మ్యామ్, మీ వీడియోలో పెట్టిన దానికి మా ఛానల్లో చెప్పారు, ఈ రోజు నాగశ్రీ మేడం వీడియోలో పెట్టిన శారీస్ చాలా బాగున్నాయి, మీరు ఎందుకు మీ దాంట్లో పెట్టలేదని.
<laughs>
మేము ఏదైనా ఫస్ట్ మీ దాంట్లోనే పెడతాం కదా.
అవునా, thank you అండి, thank you. అదే మా దాంట్లో ఎందుకు ప్రశంసలు తగ్గాయి అంటున్నాను, మీరు రెమీ నాకు పెట్టేస్తున్నారా?
<laughs>
<laughs> సో ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
అయితే ఏం చేస్తున్నారంటే మీ వీడియోలో చెక్ చేసి మళ్ళీ మా వీడియోలో కూడా చెక్ చేసి మళ్ళీ చూస్తున్నారు. <chuckles> ఇప్పుడు మేము ఏం చేయాలంటే అక్కడ ఉన్నది ఇక్కడ పెట్టకూడదు, అది
అరే పెట్టకూడదు, అవునులే, మరి కొంచెం వెరైటీ చూపించాలి కదా, బోర్ కొట్టకూడదు. ఇది కూడా చాలా బాగుందండి ప్రైస్ మంచి ప్రైస్లో వస్తాయి.
సేమ్ అదే ప్రైస్ మ్యామ్, ఇవన్నీ
వీటికి బ్లౌజులు ఉండవు, కూల్ ఫ్యాబ్రిక్ ఇది. ఇది పూజలకి వాటికి బాగుంటుంది.
బాగుంటాయి.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, ప్యూర్ సిల్క్ శారీ లాగా.
ఇది ఏంటంటే మ్యామ్, మనం ఇప్పుడు ఎలా మైసూర్ క్రేప్లో ట్రెడిషనల్ బార్డర్స్ చీరలు చూసాం, మళ్ళీ ప్రింటెడ్ వచ్చింది.
అవును,
అలాగే బనానా సిల్క్లో కూడా ట్రెడిషనల్గా ఒక వెరైటీ అంటే ప్రింటెడ్ ఒక వెరైటీ.
తర్వాత ప్రింటెడ్. ఇది మనకి మంచి ప్యూర్ సిల్క్ కాస్ట్లీ ఉంటాయి చూసా, సేమ్ ఆ లుక్లో ఉంది. ఇవి బనానా సిల్క్. ఇది మొత్తం మనకి మైసూర్ సిల్క్ శారీ ఉంటుంది, Mysore silk sorry Kashmiri silk sari, ఆ డిజైన్ ఇచ్చారండి. అన్నీ కూడా బడ్జెట్ ఒక 999 రూపాయల నుంచి స్టార్ట్ చేసి 3000 అంతే, 3000 కూడా దాట్లా 2999లో ఇచ్చేసాం.
3000 అంతే మ్యాక్సిమం 2999
అన్నీ కూడా ఎన్ని వెరైటీస్, మొత్తం ఒక 20 వెరైటీస్ అయినా ఇచ్చి ఉంటాము. సో మీరు చక్కగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు రోజుకు ఒక రకం కట్టచ్చు బడ్జెట్లో. అంటే మీరు అలా ప్లాన్ చేసుకుని కూడా కొనుక్కోవచ్చు, ఒకేసారి కొనుక్కోమని నేను అంటలేదు. ఈ వెరైటీస్ ఎప్పుడూ కూడా ఈ రెండు స్టోర్లలోనూ ఉంటాయి. మీరు హాయిగా ఏంటంటే ఎప్పుడైనా వచ్చినప్పుడు గుర్తుపెట్టుకుని తీసుకోవచ్చు.
అంతే.
ఇంకా ఉన్నాయి, ఒక 100 రకాలు ఉంటాయి అలా బడ్జెట్లో. సో మీకు డైలీ వేర్కి ఎప్పుడు కావాలన్నా రంగవర్షాన్ని విజిట్ చేయొచ్చు. Rangvarsha Kondapur thank you so much.
And Kukatpally.